ఇప్పుడు మనుషుల కంటే కూడా జంతువులకు ఒక ఎనర్ ఎటర్నల్ ఎనర్జీని చూసే ఒక విజిబిలిటీ ఉంది అని అంటుంటారు.
హ్మ్.
అట్ the same time మనం చనిపోయినప్పుడు అదైతే ఏవైతే కార్య కార్యాలు చేస్తుంటామో అప్పుడు జంతువు వచ్చి దాన్ని ముట్టాలి, ఎక్స్ ఎస్పెషల్లీ కాకి, దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నిజంగానే జంతువులకు ఈ ఎటర్నల్ ఎనర్జీస్ని కమ్యూనికేట్ అవ్వడం కానివ్వండి, చూడడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయా?
జరుగుతాయి.
హ్మ్.
వాటికి క్లేర్ వాయిన్స్ యాక్టివ్‌గా ఉంటుంది. ఓకే. వాటికి ఒక క్లేర్ అనేది డెఫినిట్‌గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనుషులు మాట్లాడగలరు.
హ్మ్.
అవి మాట్లాడలేవు.
మాట్లాడు.
సో, వాటి ప్రొటెక్షన్ కోసం వాటికో క్లేర్ ఉంటుంది డెఫినిట్‌గా. ఆ క్లేర్ ద్వారా అవి ఆ వాటిలతోటి కమ్యూనికేట్ అవుతాయి. ఇప్పుడు ఎవరైనా చనిపోయే ముందు మీరు వింటారు.
హ్మ్.
కుక్క ఏడుస్తుంది.
అవును.
ఓకే. మోన్ చేస్తుంది.
హ్మ్.
బాగా ఏడుస్తుంది.
బాగా. హ్మ్.
అంటే ఏంటి? దానికి ఏదో సోల్ వెళ్ళిపోతూ కనిపించింది.
హ్మ్.
It is actually praying for that soul. మనిషికుందా అది?
అవును.
It is actually దానికి వాళ్ళెవరో తెలీదు, ఏమీ తెలీదు. It is actually praying for that soul.
హ్మ్. హ్మ్.
అయ్యో! వెళ్ళిపోతోంది ఒక సోల్.
హ్మ్.
అయ్యో! అది లైఫ్‌లో ఏం చేసిందో, ఏం చేయలేదో.
హ్మ్.
కానీ it is going అని చెప్పి may you go to light అని చెప్పి ప్రే చేస్తాయి అవి.
హ్మ్.
అలాగే ఆహ్, కాకి ముట్టాలి అని ఎందుకంటారంటే యమధర్మరాజు వాహనం కాకి.
హ్మ్.
ఓకే. సో, అది ముట్టింది అంటే అర్థం ఏంటి అంటే మన పితృదేవతలు కాకి రూపంలో వస్తారు అని మన శాస్త్రం చెప్తుంది.
నమ్ముతుంటారు. హ్మ్.
ఆవు, కాకి.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా పిండ ప్రదానం చేసినప్పుడు కాకి ముట్టుకుంటే మంచిది అని చెప్పి చివరికి పైకి డాబా మీదకో, దూరంగానో ఎక్కడో తీసుకెళ్ళి పెడతారు. అండ్ కాకి వస్తుంది ఖచ్చితంగా, తింటుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్. అలాగే చాలామందికి హ్యాబిట్ ఉంటుంది. రోజు తినేదానిలో కొంత తీసి పెడుతూ ఉంటారు.
పెట్టరు. హ్మ్.
అది చాలా మంచి హ్యాబిట్.
హ్మ్.
వాళ్ళ యాన్సిస్టర్స్ ఎక్కడున్నా చాలా సంతోషంగా ఉంటారు. ఓకే. అలాగే ఆవు. ఆవు ముడితే ఏంటంటే దేవతలు ముట్టారు.
హ్మ్.
అంటే ఆల్రెడీ వాళ్ళ పితృదేవతలు చాలా హై లెవెల్‌లో ఉన్నారు అని అర్థం అన్నమాట.
హ్మ్.
సో, అలాగా ఏదైనా కూడా ఇది ఇది యాక్చువల్‌గా చాలా ట్రూ.
హ్మ్.
మనం నమ్ముతాం. This is our belief system.